హాయ్ అండి, welcome back to Mummies one. నేను మీ దేవి. ఈరోజు మన ఛానల్లోని కెనెటిక్ బటర్ఫ్లై కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇంటి దగ్గర ఎలా సెట్ చేసుకోవాలి అండ్ పూర్తి వివరంగా చెప్తాను. ఈ వీడియోలోనైతే నేను ఎలాంటి కేక్ కోసం అని స్పాంజ్లో ఎలా ఫిల్లింగ్ చేశాను అండ్ ఎలా పెట్టాను అనేది, ఆల్మోస్ట్ మీరు కెనెటిక్ బటర్ఫ్లై వరకు వచ్చారు అంటే కేక్లో ఆల్మోస్ట్ అడ్వాన్స్ వరకు వచ్చినట్టే. సో నేను ఈ రోజు వీడియోలోని కేక్ కోసం అసలు ఏం చెప్పట్లేదు, అంటే డిజైన్ కోసం అయితే ఏం చెప్పట్లేదు, జస్ట్ చాక్లెట్ ఫ్లేవర్ అనమాట కేక్. అది నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది ఏం చెప్పట్లేదు, జస్ట్ అంతా మీకు తెలిసింది కాబట్టి నా వీడియోస్లో చాలా ఉంటాయి అలాంటివి. సో ఒకసారి మీకు కూడా అలాంటి వీడియోస్ కావాలి అంటే నా యూట్యూబ్ ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. అండ్ ఈ రోజు వీడియోలో అయితే కెనెటిక్ బటర్ఫ్లై కోసం నేను చెప్తాం అనుకుంటున్నాను. సో ఈ ఆర్డర్ నాకు ఎలా వచ్చింది, లొకేషన్కి వెళ్ళి నేను ఎలా ఫిక్స్ చేసుకున్నాను, సో ఫుల్ డీటెయిల్గా ఈ వీడియో కోసం చెప్తున్నాను అనమాట. ఇది ఇప్పుడున్న ట్రెండింగ్ కేక్స్ అనమాట. ఈ వీడియోలో కనుక మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి షేర్ అవుతాయి. ఇలా షేర్ అవ్వడం వల్ల నా యూట్యూబ్ ఛానల్ ఇంకొంచెం గ్రోత్ అవుతుంది అనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలో స్టార్ట్ చేసేద్దాం, పదండి.
ఇక్కడ వచ్చేసి కేక్ని నేను ముందుగానే ప్రిపేర్ చేసుకున్నానండి. కిందకి టైర్ వచ్చేసి 2 kgs, పై టైర్ వచ్చేసి 1 kg అనమాట. కస్టమరు వైట్ అండ్ పర్పుల్ కలర్లోనైతే రెడీ చేయమన్నారు. మనం ఇంటి దగ్గరే కేక్స్ డెకరేషన్ మొత్తం మన ఇంటి దగ్గరే చేసుకోవాలన్నమాట కేక్కి. ఎందుకంటే మనం లొకేషన్కి వెళ్ళిన తర్వాత బటర్ఫ్లై సెట్ చేసుకునేటప్పటికి అరౌండ్ 15 or 20 minutes పడిపోతుంది. సో కేక్తో పాటు మనం కేక్కి కూడా ఒక 50-60% వరకు మనం కేక్ డెకరేషన్ ఏదైతే చేయాలో అవన్నీ కూడా ఇంటి దగ్గరే చేసుకోవాలన్నమాట. నేనైతే ఇలా డెకరేషన్ మొత్తం చేసుకున్నాను. పర్పుల్ కలర్కి వైట్ కలర్కి బార్డర్ వస్తుంది కదా, ఆ బార్డర్కి గోల్డ్ కలర్ కాయిల్ తోటి డిజైన్ అయితే ఇచ్చేసి పర్పుల్ కలర్ మీద వైట్ కలర్ పర్ల్స్ తోటి ఇలా స్ప్రింకిల్స్ చేసుకున్నాను అనమాట. సో ఈ రెండు కేక్స్ కూడా ఇలా మొత్తం అంతా రెడీ చేసుకున్న తర్వాత కొన్ని ఫాక్స్ బాల్స్ కూడా ఇంటి దగ్గర పెట్టేసుకున్నాను. ఆ క్లిప్ కొంచెం మిస్ అయిందనమాట. ఆ తర్వాత మనం యాక్రిలిక్ స్పేసర్ ఇది 8 ఇంచెస్ అనమాట. ఇందులో 6 ఇంచెస్ కూడా ఉంటుంది. ఇలా ఉంటుందన్నమాట. మధ్యలో హోల్ కూడా ఉంటుంది. ఈ హోల్కి కేక్కి మనం ఫిక్స్ అయ్యేటట్టుగా డబల్ అనేది పెట్టుకోవాలి. ఈ యాక్రిలిక్ బాక్స్కి మనం బటర్ఫ్లై అనేది సెట్ చేసుకుంటాం అనమాట. సో ఇది ఎంటీగా ఉంటుంది కాబట్టి మనం కొంచెం కలర్ఫుల్గా రెడీ చేసుకోవడం కోసం ఫాక్స్ బాల్స్ అని, ఫ్లవర్స్ అని మనకు నచ్చినవన్నీ ఇందులో ఫిల్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఇలా LED lights అని మనకి మార్కెట్లో ఉంటాయి.
ఇది ఒక అరౌండ్ ఒక 60 రూపీస్ పడింది, 50 are 60 rupees పడుతుంది. అవన్నీ కూడా మంచిగా ఇలా లైట్లతోటి ఉంటుందన్నమాట. ఇలా లైట్స్ తోటి ఫిక్స్ చేసుకుంటే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇలా 2 పెట్టేసుకున్నాను, ఇందులోనే 2 ఎల్ఈడి లైట్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. సో మీకు కనిపించడం కోసమని ఇలా లైట్స్ సెట్ చేసి చూపిస్తున్నాను. మనం లొకేషన్కి వెళ్ళిన తర్వాత ఇవన్నీ లైట్ ఆన్ చేసుకొని కేక్ ఫిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇలా మొత్తం అంతా రెడీ చేసుకున్న తర్వాత అవుట్ఫిట్ అయితే ఇలా వస్తుంది. సో మనం దీనికి బటర్ఫ్లై అనేది సెట్ చేసుకుంటాం. సో ఇది అనమాట బటర్ఫ్లై అనేది మనకి ఇలా ప్యాకింగ్లోకి అయితే వస్తుంది. ఇది మనం చిన్న చిన్న పిల్లలకి బ్యాక్ సైడ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట డ్రెస్కి. సో ఇది మనం కేక్ అయితే ఫిక్స్ చేసుకునేటప్పటికి మనకి ఇలా బాక్స్లోని ఇలా హార్ట్ షేప్ మిషన్ అయితే వస్తుందన్నమాట. ఇలా 4 వింగ్స్ అయితే వస్తాయి. మనం ఇలా వింగ్స్ దీనికి సెట్ చేసుకోవాలన్నమాట. ఇది ఆన్ అండ్ ఆఫ్ బటన్. ఇలా ఆన్ చేసుకుంటే వింగ్స్ అనేది ఇలా మూవ్ అవుతూ ఉంటాయన్నమాట. సో ఈ వీటిని మనం ఇందులోకి ఎలా ఫిక్స్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికి ఖచ్చితంగా 4 బ్యాటరీస్ అయితే వేసుకోవాలండి. మనం లొకేషన్కి వెళ్ళేటప్పుడే కొత్త బ్యాటరీస్ వేసుకుంటే కనుక మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవన్నమాట. సో బ్యాటరీస్ కూడా నేను ఆల్రెడీ వేసుకున్నాను. ఇప్పుడు వింగ్స్ ఎలా సెట్ చేసుకోవాలో కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇందులో 4 వింగ్స్ అయితే వస్తాయని చెప్పాను కదా. ఒక వింగ్కి అయితే ఒకటి చిన్నది ఒకటి పెద్దది వస్తుంది. అన్నీ అటాచబులేనండి, మనం చక్కగా సెట్ చేసుకోవచ్చు. ఎక్కడికక్కడ ఇలా సెట్టింగ్ అయితే ఉంటుంది. ఇలా బటన్స్ పెట్టేసుకొని ఈ రెండు కూడా అటాచ్ చేసుకొని గట్టిగా ప్రెస్ చేసుకుంటే ఈ రెండు ఒకటే అయిపోతాయి అన్నమాట. సో ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటే పెద్ద వింగ్ అనేది పెద్దది పైకి వస్తుంది, చిన్న వింగ్ అనేది కిందకు వస్తుంది. అలాగే ఎల్ఈడి లైట్స్ సెట్ చేసుకోవడం కోసం ఇక్కడ వైర్ అనేది ఉంటుంది కదా, ఆ వైర్ అనమాట ఇది. సో ఇప్పుడు మిషన్కి ఎలా సెట్ చేసుకోవాలంటే ఇలా రెండు పెట్టేసుకున్న తర్వాత మొత్తం అటు ఇటు కూడా వింగ్స్ సెట్ చేసుకున్న తర్వాత ఈ ప్రెస్సింగ్ ఉంటుంది కదా, ఇది జస్ట్ ఇలా నెమ్మదిగా ప్రెస్ చేసుకొని లోపలికైతే మిషన్ లోపలికి సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిషన్ లోపలికి వచ్చింది కదా, అలా వీడియోలో చూస్తున్నట్టుగా మీరు గట్టిగా ప్రెస్ చేసుకుంటే వింగ్స్ అనేవి మిషన్కి సెట్ అయిపోతాయి. అలా రెండు వైపులు కూడా పెట్టుకోవాలి. పెద్ద వింగ్ అనేది పైకి రావాలి, చిన్న వింగ్స్ అనేది కిందకి రావాలన్నమాట. ఇప్పుడు ఈ ఎల్ఈడి లైట్స్ వెలగడం కోసం మనకి ఇలా చిన్నపాటి ప్లగ్స్ లాగా ఉంటుంది, దానికి అటాచబుల్ చేసుకోవాలి. ఇలా లైన్ లోపలికి సెట్ చేసుకుంటే మనకి మొత్తం అన్నీ సెట్ అయిపోద్ది. ఇప్పుడు ఆన్ చేసి చూపిస్తాను చూసారా, ఎల్ఈడి లైట్స్తో పాటు మనకి మూవ్ అవుతూ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు బటర్ఫ్లై అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనం యాక్రిలిక్ బాక్స్కి సెట్ చేసుకోవాలి.
బాక్స్కి ఎలా ఫిట్ అవ్వాలి అంటే మన మిషన్ అనేది కొద్దిగా వెయిట్ ఎక్కువగా ఉంటుంది. సో అందుకని మనం డబల్ టేప్ తోటి బాక్స్కి చక్కగా 4-5 వరకు అంటించేసుకోవాలన్నమాట. సో అది వెయిట్ కాసే అంతగా మనం బాక్స్కి డబల్ టేప్ తోటి చక్కగా అంటించేసుకోవాలండి. చాలా సెక్యూరిటీగా ఉండాలి. సో ఎందుకంటే ఆల్రెడీ మన బటర్ఫ్లై మిషన్ అనేది కొద్దిగా వెయిట్ ఎక్కువగానే ఉంటుంది. ఆ వెయిట్ కాసే అంతగా డబల్ టేప్ తోటి, అలాగే ఇటు అటు కదలకుండా, మూవ్ అవ్వకుండా, పడిపోకుండా సెక్యూరిటీగా ఉండడం కోసం మనం సెలో టేప్తో కూడా మనం చక్కగా రౌండ్గా అంటించేసుకోవాలన్నమాట. ఎంత టైట్గా అంటించుకుంటే మనం లొకేషన్కి వెళ్ళి కస్టమర్ కేక్ కట్ చేసేంత వరకు మనం స్టేబుల్గా ఉండాలంటే ఒక 4-5 సార్లు వరకు టైట్గా మనం డబల్ టేప్ తోటి అంటించేసుకోవాలి. సో నేనైతే అలాగే మొత్తం అంటించేసిన తర్వాత ఫైనల్గా ఇంటి దగ్గర ఒకసారి చూసుకోవాలండి. కేక్ మొత్తం సెట్ చేసి కేక్ పెట్టుకొని సెట్ చేసుకోవాలి. నేనైతే కింద సపోర్ట్ కోసం 2 డబల్స్ అయితే సెట్ చేసుకున్నాను. బోర్డుకి మిషన్కి ఇలా అంటించాను అనమాట. అది సపోర్ట్ కాయడం కోసం. ఫైనల్గా లుక్ వచ్చేసి ఇలా వస్తుంది. సో ఇంకా లొకేషన్కి వెళ్ళిపోయే ముందు అన్నీ సెట్ చేసుకున్నాను అనమాట. సో లొకేషన్కి అయితే మేము వెళ్ళిపోయాము. ఆల్రెడీ వాళ్ళు ఫోటోషూట్ తీసుకుంటున్నారు పాపది వాళ్ళదిని. అండ్ ఈ లోపు అయితే మేము ఖాళీ కూర్చున్నాము. ఇంకా కస్టమర్ వచ్చేసి మీరు కేక్ అయితే సెట్ చేసేయండి, కట్ చేసేస్తాము అని అనగానే నేను ముందు బటర్ఫ్లై అయితే సెట్ చేసేసుకున్నాను. బటర్ఫ్లై సెట్ చేసిన తర్వాత కేక్కి సెట్ చేసుకోవడం కోసం బటర్ పేపర్ అనేది కేక్కి మీద కింద 2 kgs tyre ఉంటుంది కదా, ఆ 2 kgs కేక్కి బటర్ పేపర్ పెట్టి మధ్యన డబల్స్ అనేది పెట్టుకున్నాను. మనం యాక్రిక్ బాక్స్కి హోల్ ఎలాగా వస్తుంది కాబట్టి ఆ హోల్లో నుంచి మనం యాక్రిక్ బాక్స్ పెట్టి దాని మీద 1 kg cake అయితే పెట్టుకోవాలి. అప్పుడు మనకి వెయిట్ అనేది చక్కగా కాస్తుంది అనమాట. సో ఫైనల్గా డాల్ పెట్టేసి ఎక్కడెక్కడ మనకి ఇంకా ఫాక్స్ బాల్స్ అయినా బటర్ఫ్లైస్ అయినా ఏవైతే పడతాయో అవన్నీ కూడా చక్కగా సెట్ చేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ మనం క్యారీ చేసుకోవాలండి కంపల్సరీగా. ఫాక్స్ బాల్స్ అని, బటర్ఫ్లైస్ అని, ఒక టిష్యూ పేపర్ అని, నైఫ్ అని మనం ఖచ్చితంగా తీసుకువెళ్ళాలి. ఎప్పుడు ఏ అవసరం వస్తుందో తెలియదు కాబట్టి. ఫైనల్గా అన్నీ సెట్ చేసిన తర్వాత హ్యాపీ బర్త్డే ట్యాగ్ ఒకటి పెట్టేశాను. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. సో ఈ కేక్ని చూడగానే కస్టమర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. చాలా నచ్చేసింది వాళ్ళకి. ఈ కేక్ ఆర్డర్ నాకు ఆల్రెడీ 3 మంత్స్ బ్యాక్ నా దగ్గర స్పేసర్ కేక్ ఒకటి తీసుకువెళ్ళారు. అది బాగా నచ్చి ఈ కేక్ కూడా నాకు ఆర్డర్ ఇచ్చారనమాట. సో ఫైనల్గా ఇదనమాట కేకు. సో నచ్చిందా మీకు కూడా? నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.